అమ్మవారి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, అమ్మవారి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, శివునికి చిన్న బిడ్డనే శివునెల్లి మాతారా, గౌతమి కోడలురా ఘనమైన రేణుక, అమ్మవారి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. అమ్మవారు రేణుక ఎల్లమ్మ వైశాఖవనం లోపల పోయింది, కళ్ళు వంపమంటున్నది రేణుక. అమ్మవారి ఎల్లమ్మ వైశాఖవనం లోపల పోయినప్పుడు కళ్ళు వంపమన్నప్పుడే అమ్మో వైశాఖ వనంలో ఉన్న చెట్టీలేమంటున్నారా అయ్యా, అమ్మా ఎల్లమ్మ నీకు కళ్ళొంపమంటున్నావు, ఒక చేత ఒక్కమిస్తేనే ఒక చేతితోని కళ్ళొంపుతాము. ఒక్కమంటే అప్పటి దినముల పైసలు, అప్పటి దినముల పైసలను ఒక్కమని అంటారు. ఒక చేతుల ఒక్కం పెడితే ఒక చేతుల కళ్ళొంపమంటున్నదే. అనవర్కల్ల రేణుక ఎల్లమ్మ కట్టుకున్న చీర తప్ప నా దగ్గర పైసలేదన్నప్పుడు ఎల్లమ్మ నువ్వు వనాన్ని ముళ్ళకని కనుక వెళ్ళిపో, మా దగ్గర కళ్ళు లేదన్నారు. కళ్ళు లేదన్న వరకల్లా రేణుక ఎల్లమ్మ కింద పడ్డది. కింద పడ్డ ఎల్లమ్మను లేపి కూర్చుండ పెట్టిర్రు. అన్నలార కళ్ళు పోయమంటే కళ్ళు లేదంటారేమి? ఇప్పటికైనా బతుకురాని భాగ్యం ఇస్తే బర్రె పెన్నాన్ని బాయిలేస్తారంట. కోపంతో చెప్పేదేమో బతుకుమని చెప్తారు, సాటుకు గుసగుస చెప్పేదేమో మరి వాడు సాటు దెబ్బ కొడతాడు. కోపంతో బతుకురా తమ్మి అని చెప్పేటోడేమో వాని మీద కోపం వస్తుంది, వెళ్ళిపోదాం అనుకుంటారు. ఏమిరా నేను ఎట్లా చెయ్యాలి, గమల చెట్టిలను బతుకుమంటే బతుకుతలేరేమి? అన్నలార బతుకుమని భాగ్యం ఇస్తే దేవత అంటే తెలియక నన్నే అనరాని మాటలు అంటున్నారు, ఎలగొడతాను అంటున్నారు, కళ్ళు పోయనంటున్నారు. ఎల్లమ్మ లేచి కూర్చున్నాక బొడ్డుగురి చిన్న బొడ్డుగురి వేసి ఎల్లమ్మ మరి గమలలో ముంగట పెట్టింది. అన్నలారకి బొడ్డుగురి నిన్న కళ్ళు పోయిరి అన్నలారా అన్నప్పుడు ఈ గమల చెట్టీలు ఏమనుకున్నారు, చిన్న ఉంది బొడ్డుగురి గిదంతా ఇంట్లో కళ్ళు పోదామని గమల చెట్టీలు వనములో పోయిండు. కళ్ళు తీసుకొచ్చి బొడ్డు గురిలో పోస్తే వనము కళ్ళంతా పోసినా బొడ్డు గురికి నిండుతానే లేదనే ఓయమ్మలారా. వనములున్న కళ్ళంతా తీసుకొచ్చి బొడ్డు గురిలో పోసినా గాని బొడ్డు గురికి నిండుతలేదమ్మా.
ఒక్కరిని కాకుంటే ఏడు ఓనముల కళ్ళు తెచ్చి బొడ్డు గురిలో పోసా కానీ ఆ బొడ్డు గురి నించలేదు. అరే తమ్ముడా, ఎవరితో ముసలిది వచ్చింది బొడ్డు గురిలో కళ్ళు ఎంత పోసినా ఇది కళ్ళు నించలేదు.
నేను మోసా.
ఇది కామిని కావచ్చునా, భూమిని కావచ్చునా, ఇది దయ్యం కావచ్చునా, పిశాచి కావచ్చునా? తమ్ముడా, మన గుడిసె లోపల దీటి కోలలు ఉన్నాయి. దీటి కోలలు తెచ్చి దీని మీద మీద పెట్టి మారు దెబ్బలు దెబ్బలు కూడా కొట్టారు. దీటి కోలలు తెచ్చి తమ్ముడా, దీటి కోలలు తీసుకొచ్చి దీని మేడ మీద పెట్టి ఈరు మారు దెబ్బలు కొట్టి వైశాఖ వనం అవతలకి ఎలగొట్టు తమ్మి. మరి కమల చెట్టీలు కనుక మరి అటువంటి దీటి కోలలు తీసుకొచ్చిర్రు. ఎల్లమ్మ మేడ మీద పెట్టి రేమో ఎల్లమ్మ నీరు మారు దెబ్బలు కొట్టబట్టరా అయ్యా. ఎల్లమ్మ నీరు మారు దెబ్బలు కొట్టిర్రు, వైశాఖ వనం అవతలకెళ్ళ కొట్టిర్రు. ఆ ఎల్లమ్మ వైశాఖ వనం అవతల పోగానే ఏమనుకుంటుంది? ఒరే కొడుకులారా, నేను దేవతని తెలవక నన్నే కొట్టి ఎలా కొడుతురు కళ్ళు పోయమంటే. ఎల్లమ్మ అరి చేతు మీదికి లాపట్టింది. తమ్ముడా మల్లయ్య ఎక్కడున్నావు అన్నది. గోరడు బండారు చేతులు పట్టింది. గోరడు బండారు చేతులు పట్టి ఈలనాడు చెట్లు వంగి కళ్ళు వంగుతున్నాయి. వంగుమన్న చెట్టు వంగొద్దు, లేవమన్న చెట్టు లేవద్దు, రాయి బాండలు పోవాలి, మట్టి బాండలు కావాలి, కళ్ళంతా కులుకులు కావాలి. మళ్ళా కళ్ళంతా రెడగబ్బు పెడగబ్బు లేవాలని ఎల్లమ్మ. రేణుకెల్లమ్మ కళ్ళంతా కుళ్ళు కుళ్ళు రెడగబ్బు పెడగబ్బు కావాలి. వంగుమన్న చెట్టు వంగొద్దు, వంగి ఉన్న చెట్టు లేవద్దు. మళ్ళా మట్టి బాండలు పోవాలి, మరి మట్టి అటువంటి రాగి బాండలు పోయి మట్టి బాండలు కావాలి. కళ్ళు తాగుదామంటే కళ్ళు లోపల మల్లెలు కావాలి. మల్లెలు అంటే కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియదు. మల్లెలు అంటే పురుగులు. మరి పురుగులు వారాలని ఎల్లమ్మన్నది. ఎల్లమ్మ పోయినాక తెల్లారి చూస్తే కళ్ళంతా రెడగబ్బు పెడగబ్బు వాసన, వైశాఖ వనంలో రెడగబ్బు మనిషి పోతే వాసన వస్తున్నది. మరి వంగుమన్న చెట్టు వంగుతలేదు, లేవమన్న చెట్టు లేస్తలేదు. వైశాఖ వనంలో గమల చెట్టు కనుక సువందర వంగు వంగు అంటే ఏ వంగుతలేవు. తమ్ముడా, నీ చెట్టు వంగుతున్నారా? నా చెట్టు లేస్తలేదా వంగి?
లేస్తలేదు లేస్తలేదు.
తమ్మి, నీ చెట్టు వంగి నాదిరా, నీది వంగిందా?
నాయి లేస్తలేదు ఉంది కానీ నాది లే మొత్తం
బాగా భూమి పోయింది.
అరే నీ వంగిందారా?
ఓ ఓ వీళ్ళందరూ ఏమో కానీ నాది అయితే బిరాన్ వంగుతుండే, ఇప్పుడు వంగుతలేదు, ఏం చేస్తలేదు.
వంగుతలేదా?
సమంత, కాజలు, అనుష్క అన్ని పేరు పేరు పిలిచి కానీ వంగుతారు.
అవురా, ఎందుకురా నువ్వు నిన్ను ఎవడన్నా వచ్చిండా నీ దగ్గరికి?
నిన్న నా దగ్గరకు ఒకడు బీర బీరడు మిసాలు వేసుకొని ఇట్లా దింపుకుంటూ వచ్చిండే.
మిసాలు వేసుకున్నా?
మిసాలు వేసుకొని ఇట్లా దింపుకుంటా ఆ గొల్లమలిగాడు వచ్చిండు.
ఎవర్రా గొల్లమల్లి గాడారా వచ్చిండా?
కళ్ళు వస్తావా నీ సంగతి చూసుకోరాని ఇట్లా కొట్టుకుంటుండే.
అంటే ఏమన్నావురా నువ్వు?
నేనాయే ఇగో నువ్వు ఇట్లా ఈ చేత పైసలు పెడితే ఈ చేత కళ్ళు పోస్తా అని చెప్పిన.
ఆ? కాదురా, ఎల్లుండి అవతల ఎల్లుండి ఇయ్యపోనారా పొయ్యొద్దారా, వానికి బుసబుస వస్తుంది తెలుసు కారా నీకు?
ఇక బుస బుస వచ్చినా ఏస వస్తే వచ్చినా ఇదో ఏసకు అయితే ఎవరు పోస్తలేరుగా.
బుసబుస అంటే ఏంది?
ఆ
అది అవి మల్లిగాని మాయనే కావచ్చురా, వాని మాయనేనా?
అది వాన్మాయనే వాన్మాయనే.
ఏమన్నా కానీ పెళ్ళాన్ని దేవుడు వస్తాదిరా.
ఆ.
ఆ?
రాదు.
<laughs>